నమస్కారం నేను వరుసగా చూస్తున్నాను మా సిం సింగమల్లి ఎమ్మెల్యే శ్రావిణిని ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు పక్కన ఫోటో పెట్టి ఒకటి కూడా లెక్కెంచుతాను అంట అవి నాకు కూడా చేసినారు మటకాయలు లెక్క ఎంచుతారు రోజు నా బస్సులు లెక్క వస్తుంది చిల్లర పొట్టు చిల్లర వస్తాయి నోట్లు వస్తాయి అన్నీ వస్తాయి ఏం అంత ఎవడు మాట్లాడ మాట్లా అయినా మాట్లాడుతున్నారు నాకు అర్థం కావడంలో చాలా మంది ఉన్నారు అందరి గురించి మాట్లాడండి ఏ అంత ఇంటికి చిక్కిందా పాప ఆ పాప అంత ఎట్టికి చిక్కిందా ప్రతి ఒక్కరు నోరు వారేసుకుంటే ఎందుకు కులం తక్కువనే కదా ఆ పిల్లకైనా స్మార్ట్ గుండేవాళ్ళు ఎవరు లేరు చదువుకుంది అన్నీ తెలుసు అంత ఈజీగా మాట్లాడతారు బందరు పోయి సింగన సింగనవాళ్ళు అంత పెట్టి మీటింగ్లు పెట్టి బుక్రా సమిద్రులు మీటింగ్ పెడితే ఏం చేస్తున్నారా పుట్లలో మీటింగ్ పెడితే ఏం చేస్తున్నారా మాట్లాడండి మీరు మాట్లాడండి చేద్దా అంత ఓపెన్ చేశా మన వాళ్ళు చేసుకోండి నమ్మలే ఎవరైనా కామెంట్ చేసినారా ఎవరైనా కామెంట్ చేసినారా మన పార్టీలో మనకు నీకెంత బలమో నీకు ఎంత మాట్లాడు రేపు ఆరు వైఎస్ఆర్ మీద మాట్లాడేవాళ్ళు లేవో ఆ అంటే ఆ పాపను పట్టుకున్నారు చూస్తా ఉన్నా చూస్తా ఉన్నా ఏం చేస్తారా అవతలలో మాట్లాడండి అవతలలో మాట్లాడండి ఏదైనా ఉంటుంది ఇంత మనం మనం కొట్టుకునేది అంట వేరే వాళ్ళు అనండి ఇంటికాడికి వస్తారు అంతా సార్ పాప ఏదో అయింది అమ్మాయి ఎమ్మెల్యే పాప నూట యాభై కష్టాలు మళ్ళీ ఎమ్మెల్యే అయితే ఆ అమ్మాయికి బర్డను వేరే వాళ్ళను అటాచ్ చేసినారు అంత ఈజీగా ఉందనుకుంటారా సరే కామెంట్ చేయండి రా కామెంట్ చేయి మీ ఊర్లో ఏమేమి దొరుకుతుందో కామెంట్ చేయి మరి ముఖరాజు అంతకు పెద్దగా మీటింగ్ పెట్టిరే నోరు పరచుకోకూడదా మన వాళ్ళ దీనికి ఆడిపిల్లరు అది కులం తక్కువనే మాట్లాడుతున్నారు మీరు పాప ఒక నోట్లు పెట్టి ఎంచుతూ ఉన్నారు పాప నోట్లు పెట్టి ఎంచుతా అంటే బంధువుగాడు ఎవరు చేయకూడదు ఇంకోటి ఏం చేయకూడదు ఒప్పుకోరమ్మా దయచేసి ఎవరో మాట్లాడిన వాళ్ళకి చెప్తాను ఒప్పుకోరు మీరు మాట్లాడేది ఉంటే గురించి మాట్లాడదు మాలో ఎన్నో ఉంటాయి తప్పులు నాలో కూడా ఉండొచ్చు తప్పులు అవును మాకే నూట యాభై గ్రూపులు ఉన్నాయి తెలుగుదేశంలోనే మా ఊర్లోనే నూట యాభై గ్రూపులు ఉన్నాయి ఆడిది ఆ పిల్ల సరే నీ పాసే ఆ పబ్బిని ఎగితే చూపిస్తారు నీకు నిజంగా ఉంటే ప్రతాప్ చూపి వైఎస్ఆర్ వాళ్ళు నిదా ఈయన ఈ పెద్ద సైజనాథ్ బ్రహ్మాండంగా స్పీచ్లు ఇస్తాడు అదేదో ఆయన ప్రెసిడెంట్ అయినాడు నా గురించి కూడా మాట్లాడతాడు సైజనాథ్ నాకేం కాదు ఎవరు మాట్లాడినా నేనే నేనే బాధపడినా తప్పు దయచేసి మీరు ఏదో ఉంటే తేల్చుకోండి పోయి లేదా ప్రెసిడెంట్ దగ్గర పోండి లేకపోతే ఇద్దరు ఉన్నారు కదా అక్కడ నాయుడు ఉన్నాడు ఇతరులు రెడ్డిగాడు ఉన్నాడు పోండి అవును నీకు పదవిషనా అయ్యా నీకు పదవి ఇస్తేనే గౌరవించినట్టు కాదు మనం కార్యకర్తలు ఈరోజు మాకంత ఎవరున్నారు ఆ కార్యకర్తలు ఉండి ఇంత జోరుగా ఉన్నాడు వాళ్ళు లేకపోయినా ఇవాళ పరిగెత్తేది నేను హైదరాబాద్కి ఎటుకన్నా మీ ప్రతాపం చూడొద్దాం ప్లీజ్ దయచేసి దయచేసి నేను ఏ నేమండంలే చూస్తా ఉన్న వీడియోలు వీడియోలు చూస్తాను కామెంట్ చేయలే ఎవరి గురించి ఎప్పుడు కామెంట్ చేయను వాళ్ళు కూడా పక్కన చూస్తా అంటే ఏంట నాకు చాలా పెట్టారు అట్లాంటివి రోజు మా ఇంట్లో ఎంచుతారు బస్సులు నలభై రెండు బస్సులు ఆన్లైన్ ఆల్ ఇండియా బెంగళూరు బస్సులు సిరా బస్సులు బల్లారి బస్సులు ఇవన్నీ ఇంత వస్తుంది ఇంత వస్తుంది ఒకటేసారి మామ వాడేవడో పక్కన నించుతా అంటే ఆ పిల్లలు మాట్లాడి సార్ మాట్లాడండి పోయి వాళ్ళు వారి గురించి మాట్లాడండి మీకు ఏదైనా బాధ ఉంటే మీకు ఇంకోటి మాకు మాకైతే ఇప్పుడు ఎవరు ఎమ్మెల్యేకు ఇద్దరు లేరు మీకున్నారు నర్సానాయుడు ఉన్నాడు కేశవరెడ్డి ఉన్నారు వాళ్ళ దగ్గర పోయి కూర్చొని మాట్లాడండి నో మోర్ కామెంట్ అండ్ శ్రావెనింగ్ ప్లీజ్ దయచేసి దయచేసి అంటున్నా